ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. 2024 సంవత్సరం ఆగస్టు నెల 25వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ ఉన్నాను మిత్రులారా. ఇంకొద్దిసేపట్లో ఉదయహారతికి ముందు వినిపించేటటువంటి ఉఠా ఉఠా సకల జన పాట మనం వింటాము. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం.
उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन, गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन. ध्यानी आणोनी सुखमूर्ती, पवन करा एके चित्ती, तो देईल ज्ञानमूर्ती, मोक्ष सुख सोपान. उठा उठा सकळ जन. जो निज भक्तांचा बापा, वंद्य सुरवरा समता, त्यासी ध्याता भवभय चिंता, विघ्नवाता निवारी. उठा उठा सकळ जन. तो हा सुखाचा सागर, श्री गणराय राजमौळीश्वर भावे विनवितो गिरिधर भक्त त्याचा हो उठा उठा सकळ जन गाते स्मरा गजानन गौरी हराचा नंदन गजवदन गणपती उठा उठा सकळ जन.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.